కూర్చోమ్మా, కూర్చోండి.
జుంగా తుము జుంగా.
మీటింగ్ దగ్గర పదండి, మీటింగ్ దగ్గర పదండి.
మా ఆడపడుచులు, మా అక్క చెల్లెమ్మలు ఇక్కడి నుండి ఫ్రీగా వెళ్ళాలి, ఇక్కడ నుండి ఫ్రీగా పెరుగుతూ వెళ్ళాలి, పాడేరు వెళ్ళాలి, విశాఖపట్నం వెళ్ళాలి, ఈ రాష్ట్రం ఎక్కడైనా ఫ్రీగా తిరగాలి అని ఈ రోజు మీకోసం ఈవేళ బస్సు తీసుకురావడం జరిగింది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు ఇక్కడ నుండి టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ రాష్ట్రంలో ఎక్కడ తిరగండి, మీరు ఫ్రీగా తిరగండి. మీరు మీ మీతో పాటు ఒక ఆధార్ కార్డు లేదంటే ఒక ఓటు కార్డు, ఏదైనా ఒక ఆధార్ కార్డు కానీ ఓటు కార్డు కానీ ఖచ్చితంగా మీరు పట్టుకోవాలి. అది పట్టుకుంటే చాలు, మీరు ఎక్కడైనా మన రాష్ట్రంలో ఎక్కడైనా తిరిగి రావచ్చు. వృద్ధులకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తుంది. ఇస్తుందా లేదా? ఏ ప్రభుత్వం అయినా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చిందా? ఏ ప్రభుత్వం అయినా ఇచ్చిందా? కానీ మన కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఈవేళ నాలుగు వేల రూపాయలు వృద్ధులకు పెన్షన్ ఇస్తున్నారు. అలాగే వికలాంగులకు ఆరు వేలు పెన్షన్, వికలాంగులందరికీ ఆరు వేలు పెన్షన్ ఇవాళ మన కూటమి ప్రభుత్వం ఇస్తుంది. అలాగే ఇంకా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వికలాంగులకు వారికి పదిహేను వేల రూపాయలు ఇలా పెన్షన్ ఇస్తున్న కార్యక్రమం మన కూటమి ప్రభుత్వం చేస్తుంది. అలాగే తల్లికి వందనం, గత ప్రభుత్వం ఉన్నప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు అమ్మఒడి అని చెప్పి ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా ఒక్క పిల్లవాడికే డబ్బులు ఇస్తున్నారు, అవునా కదా? ఇంకా వైఎస్ఆర్సీపీ పని అయిపోయింది. వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి ఎవరు వచ్చి మాట్లాడిన మీరు నమ్మకండి, వాళ్ళ వాళ్ళ పని జరగదు. పని పని చేసి పెట్టేది మేము కాబట్టి టైంలో వస్తాను. లేదంటే కనుక మీరు ఎంపీటీసీ సర్పంచ్లుగా గెలిచి గెలిపించిన తర్వాత మళ్ళీ వస్తాను. మీ ఎంపీటీసీ సర్పంచ్లు జెడ్పీటీసీ వీళ్ళందరితో కలిపి మీ ప్రాంతం అభివృద్ధి కోసం, మీ ప్రాంతంకి కావాల్సిన అన్ని ఏర్పాట్ల కోసం మళ్ళీ నేను వస్తాను. ఈలోగా మీరందరూ మా మండల కమిటీ, ఈసారి మండల కమిటీలో మీకు తగ్గట్టుగా, మీ ఆలోచనకి తగ్గట్టుగా బ్రహ్మాండమైనటువంటి మంచి కమిటీ ఏర్పాటు చేసాము. మండల పార్టీ అధ్యక్షుడిగా వెచ్చంగి కొండయ్య గారు, ఇతను నిరంతరము ప్రజల మనిషి, ప్రజల కోసం ప్రాణం ఇవ్వడానికి సిద్ధంగా ఉండే మనిషి. అలాగే ప్రధాన కార్యదర్శిగా మంచి యువకుడు రాజారావు, కోర రాజారావు, మంచి యువకుడు. ఈయన కూడా ఈయన కూడా ఎక్కడికైనా దూసుకెళ్లిపోయే మనిషి, ఎక్కడ భయపడే మనిషి కాదు. అలాగే బుల్లెట్ బుల్లెట్ లాంటి మనిషి, బుల్లెట్.